ద్వారా. అలాగే వయోవృద్ధులకు సంబంధించి మనకు మండేపల్లిలో, ఎల్లారెడ్డిపేటలో మనకి ప్రభుత్వం మంచి హాస్టల్స్ మంజూరు చేసింది. గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో, సీతక్క గారి ఆదేశాలతో మనం మన జిల్లాలో ఏసీతో కూడినటువంటి మంచి పార్కు, మంచి మొక్కలు, సో చాలా సువిశాలమైనటువంటి ప్రదేశంలో అందంగా మనకి కట్టి ఇవ్వడం జరిగింది. చాలా మంచి నిర్వహణ అనేటువంటిది గౌరవ జిల్లా కలెక్టర్ గారు చూస్తున్నారు. సో కాబట్టి ఎవరైనా ఎక్కడైనా ఇల్లు లేకుండా రోడ్ల మీద కనిపించిన, తల్లిదండ్రులని పట్టించుకోకుండా పిల్లలు నిర్లక్ష్యం చేస్తున్న, వదిలివేసిన, సో అలాంటి వాళ్ళని మనం ఇక్కడికి తీసుకురావచ్చు. మీరు కూడా చెప్తే మేము వచ్చి తీసుకొని వస్తాము. అలాగే ఆ వదిలేసినటువంటి పిల్లల మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అలాగే వారికి ఉన్నటువంటి ఆస్తిపాస్తుల్ని కూడా తిరిగి ఈ యొక్క పెద్దవారి పేరు మీద చేయించడం జరుగుతుంది. అలాగే ట్రాన్స్జెండర్లకు సంబంధించి, ఆటిజం పిల్లలకు సంబంధించి సర్టిఫికెట్లు ఇవ్వడం జరుగుతుంది. వారు కూడా ఏదైనా ఉపాధి కావాలి అని అంటే వాటికి సంబంధించి కూడా సహాయం చేస్తారు.